Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 171వ పాఠాన్ని నేర్చుకుందాము. ఈ పాఠాల్లో మనం యేసయ్య చేసిన చివరి పరిచర్యలోకి వచ్చేసామండి. యేసయ్య చేసిన చివరి పరిచర్య, ఈ 171వ పాఠం నుంచి యేసయ్య చేసిన చివరి పరిచర్య అంటూ మనం చూస్తామన్నమాట. యేసయ్య చేసిన చివరి పరిచర్యలో మనం ఈరోజు తెలుసుకోబోయే పాఠం ఏంటంటే, బేతనియలోని సీమోను ఇంట్లో భోజనం చేశారు యేసయ్య. మరి ఆ పాట ఈరోజు ఈ పాఠంలో ఇవి మనం యేసయ్య మరి ఆ ఇంట్లోకి వెళ్ళి భోజనం చేసినప్పుడు జరిగిన విషయాల గురించి ఈ పాఠంలో తెలుసుకుందాం. మరి ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 11వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. మరి ఈ పాఠాన్ని చూస్తున్న బిడ్డలందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని, Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాలని మీరు చూస్తున్నట్లయితే ఈ యొక్క ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలని మీరు మొదటి నుంచి వినండి. నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు మొదటి నుంచి ఈ పాఠాలని విన్నట్లయితే బైబిల్ అంతా కూడా అర్థమవుతుంది. నేను చెప్పిన ఈ యొక్క రిఫరెన్స్ల ఆధారంగా మీరు బైబిల్ చదవండి. దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుని, దేవుని దీవెనలు పొందుకుని దేవుని మార్గాల్లో అందరూ నడుచుకోవాలని కోరుకుంటున్నాను. యేసయ్య నామంలో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. యేసయ్య యెరూషలేముకు దగ్గరలో ఉన్న బెతనియాకు వెళ్ళాడు. అలాగే మరియా యేసు మీద పరిమళ తైలం పోసింది. ఈ రెండు విషయాలు ఇప్పుడు ఈ పాఠంలో మనం చూస్తామన్నమాట. యేసు యెరికో నుండి బెతనియాకు వెళ్తున్నాడు. బెతనియాకు వెళ్ళాలంటే ఎత్తు పల్లాలు ఉన్న దారిలో దాదాపు 20 కిలోమీటర్లు ప్రయాణించాలి. యెరికో సముద్ర మట్టానికి దాదాపు 820 అడుగులు దిగువన ఉంటే బేతనియా దాదాపు 2000 అడుగుల ఎత్తులో ఉంది. లాజరు అతని ఇద్దరు సహోదరులు బేతనియా అనే చిన్న గ్రామంలో ఉంటున్నారు. అది యెరూషలేముకు దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో ఒలీవల కొండ మీద తూర్పున ఉంది. పస్కా పండుగ కోసం చాలామంది యూదులు అప్పటికే యెరూషలేముకు చేరుకున్నారు. శవాన్ని ముట్టుకోవడం వల్ల కానీ మరేదైనా కారణం వల్ల కానీ అపవిత్రమైన వాళ్ళు ఆచార ప్రకారం శుద్ధి చేసుకోవడానికి అక్కడికి ముందుగా వచ్చారు.
వాళ్ళలో కొంతమంది ఆలయంలో సమకూడి యేసు పస్కాకు వస్తాడా రాడా అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. యేసు గురించి ప్రజలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది మత నాయకులు ఆయన్ని బంధించి చంపాలని చూస్తున్నారు. అందుకే యేసు ఎక్కడున్నాడో తెలిస్తే తమ దగ్గరికి వచ్చి చెప్పమని వాళ్ళు ఆదేశాలిచ్చారు. ఇంతకుముందు లాజరును పునరుత్థానం చేసినప్పుడు కూడా వాళ్ళు యేసును చంపాలని ప్రయత్నించారు. కాబట్టి ఆయన అందరి మధ్యకు వస్తాడా రాడా అని ప్రజలు సందేహించడం అర్థం చేసుకోదగినదే. యేసు పస్కా పండుగకు 6 రోజుల ముందు అంటే శుక్రవారం బేతనియాకు చేరుకున్నాడు. సూర్యాస్తమయంతో మరో రోజు అంటే నీసాను 8 విశ్రాంతి రోజు మొదలవుతుంది. కాబట్టి ఆయన విశ్రాంతి రోజుకు ముందే ప్రయాణం ముగించాడని చెప్పవచ్చు. ఎందుకంటే యూదుల నియమం ప్రకారం విశ్రాంతి రోజున అంటే శుక్రవారం సూర్యాస్తమయం నుండి శనివారం సూర్యాస్తమయం వరకు ప్రయాణం చేయకూడదు. యేసు ఎప్పటిలాగే ఈసారి కూడా బేతనియాలోని లాజరు ఇంటికి వెళ్ళి ఉంటాడు. బేతనియాలోనే ఉంటున్న సీమోను అనే వ్యక్తి యేసును, ఆయనతో పాటు ఉన్న వాళ్లను, లాజరును శనివారం సాయంత్రం తన ఇంటికి భోజనానికి పిలిచాడు. అంతకుముందు సీమోనుకు ఉన్న కుష్టి వ్యాధిని యేసు బాగు చేసి ఉంటాడు. అందుకే బైబిల్ అతన్ని కుష్ఠరోగి అని పిలుస్తుంది. మార్త ఎప్పటిలాగే కష్టపడి అతిథులకు సపర్యలు చేస్తుంది. అయితే మరియ చేసిన ఒక పని అక్కడ వివాదాన్ని రేపింది. మరియ ఒక పాలరాతి బుడ్డి తెరిచింది. దాంట్లో అసలు సిసలు జటమాంసి పరిమళ తైలం దాదాపు 300 గ్రాములు ఉంది. ఆ తైలం ఎంత ఖరీదైనదంటే దాని విలువ 300 దేనార్లు. దాదాపు ఒక సంవత్సరం పాటు పనిచేస్తే వచ్చే జీతంతో సమానం. మరియా ఆ తైలాన్ని యేసు తల మీద, పాదాల మీద పోసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది. ఇల్లంతా సువాసనతో నిండిపోయింది. అప్పుడు శిష్యులు కోపంతో, ఈమె ఈ పరిమళ తైలాన్ని ఎందుకు వృధా చేస్తోంది అన్నారు. ఇస్కరియోతు యూదా ఇలా అన్నాడు, ఈ పరిమళ తైలాన్ని 300 దేనారులకు అమ్మి ఎందుకు పేదవాళ్ళకి ఇవ్వలేదు? యూదా అలా అనడానికి కారణం పేదవాళ్ల మీద ఉన్న శ్రద్ధ కాదు. అతను తన దగ్గర ఉంచిన డబ్బుల పెట్టెలో నుండి శిష్యుల కోసం దాచిన డబ్బును దొంగతనం చేసేవాడు.
అయితే యేసు మరియ చేసిన పనిని సమర్థిస్తూ ఇలా అన్నాడు, మీరెందుకు ఈమెని ఇబ్బంది పెడుతున్నారు? ఈమె నా విషయంలో మంచి పనే చేసింది. పేదవాళ్ళు ఎప్పుడూ మీతోనే ఉంటారు, కానీ నేను ఎప్పుడూ మీతో ఉండను. ఈమె ఈ పరిమళ తైలాన్ని నా మీద పోసి నా శరీరాన్ని సమాధి కోసం సిద్ధం చేసింది. నేను నిజంగా మీతో చెప్తున్నాను, ప్రపంచంలో సువార్త ప్రకటించే ప్రతి చోట ఈమె చేసిన ఈ పని గురించి కూడా చెప్పుకుంటూ ఈమెను గుర్తు చేసుకుంటారు. యేసు బేతనియాకు వచ్చి ఒకరోజు గడిచిపోయింది. ఆయన బేతనియాలో ఉన్నాడన్న వార్త అందరికీ తెలిసిపోయింది. చాలామంది యూదులు యేసును చూడడానికి, అలాగే మృతుల్లో నుండి ఆయన బ్రతికించిన లాజరును చూడడానికి సీమోను ఇంటికి వచ్చారు. పునరుత్థానమైన లాజరును చూసి చాలామంది ప్రజలు యేసు మీద విశ్వాసం ఉంచుతున్నారు. దాంతో ముఖ్య యాజకులు యేసును లాజరును ఇద్దరినీ చంపడానికి కుట్ర పన్నారు. ఆ మత నాయకులు ఎంత దుర్మార్గులో కదా. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. మిగతా పాఠాన్ని మళ్ళీ పాఠంలో తెలుసుకుందాము. బేతనియాలో సీమోని ఇంట్లో యేసయ్య భోజనం చేసినప్పుడు మరియా యేసయ్య పాదాలను అత్తరితో కడిగి తుడిచిందండి. చూసారా, ఆ యొక్క విషయాన్ని ప్రతి చోట సువార్త ప్రకటించే చోట ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటారని యేసయ్య చెప్పారు. అదేవిధంగా ఈరోజు మరి ఆ మరియ చేసిన పనిని అందరూ గుర్తు చేసుకుంటున్నారనమాట. యేసయ్యను ఎంతో కృతజ్ఞతతో ఆయన పాదాలు తడిపింది. ఈరోజు కృతజ్ఞత కలిగి యేసయ్య మీద విశ్వాసం ఉంచి మరి ఆయన పాదాలు పట్టుకుని మన యొక్క బాధలు సమస్యలు యేసయ్యతో చెప్పుకున్నట్లయితే తీరతాయి. కాబట్టి ఆమె ఎంతో కృతజ్ఞతగా, అంటే లాజరు యొక్క తోబుట్టువు ఈ యొక్క మరియా, లాజరు తన తమ్ముణ్ణి తోడబుట్టినోడిని బ్రతికించిన నా యేసయ్య నా రక్షకుడు అని నమ్మి తన యేసయ్య పాదాల మీద పడిందండి. మరి మీరు కూడా దేవుడు మీకు చేసిన మేలును బట్టి యేసయ్యందు విశ్వాసం ఉంచుతూ యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య దీవెనలు మీరు పొందుకుంటారు. తర్వాత పాఠంలో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరుచునుగాక. ఆమేన్. God bless you.